హాయ్, హలో, నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. నటసింహం నందమూరి బాలకృష్ణ వరుస విజయాలతో దూసుకెళ్తున్నాడు. తనదైన స్టైల్లో యాక్షన్లు చేస్తూ సూపర్ హిట్స్ను అందుకుంటున్నాడు బాలకృష్ణ. తన నటన, తన డైలాగ్ డెలివరీతో ఎంతో మంది అభిమానులు సొంతం చేసుకున్నారు నటసింహం. టాక్ షోలో హోస్ట్గాను అదరగొడుతున్నారు. ప్రముఖ ఓటీటీ సంస్థ ఆహాలో స్ట్రీమింగ్ అవుతున్న అన్స్టాపబుల్ షోను తనదైన రీతిలో కొత్త యాంగిల్ని బయటకు తీసుకొచ్చారు బాలకృష్ణ. ముందు ఎప్పుడు చూడని విధంగా ఆ టాక్ షోను సక్సెస్ఫుల్గా నడిపిస్తున్నారు నటసింహం. అన్స్టాపబుల్ షోకు ఇప్పటి వరకు ఎంతో మంది యంగ్ హీరోలు, స్టార్ హీరోలు హాజరయ్యారు. కుర్ర హీరోలతో కలిసి బాలకృష్ణ చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. సరదాగా మాట్లాడుతూ సెలబ్రిటీ సీక్రెట్లను బయట పెడుతూ బాలకృష్ణ హోస్టింగ్ వారెవ్వా అనిపించింది. ఇక ఈ షోకి చాలా మంది స్టార్ హీరోలు హాజరయ్యారు. సూపర్ స్టార్ మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్, ప్రభాస్ ఇలా చాలా మంది ఈ టాక్ షోకి అయితే హాజరయ్యి ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు. కాగా ఇప్పటి వరకు 3 సీజన్లు పూర్తి చేసుకున్న అన్స్టాపబుల్ షో ఇప్పుడు 4వ సీజన్కు సిద్ధమవుతుంది. త్వరలోనే సీజన్ 4ను ప్రారంభించనున్నారు. ఇప్పటికే ఆహా అన్స్టాపబుల్ సీజన్ 4ని అఫీషియల్గా అనౌన్స్ చేసింది. అయితే ఈసారి కూడా ఈ టాక్ షోకు సూపర్ సర్ప్రైజ్లు అయితే ఉన్నాయని తెలుస్తుంది. ఈసారి ఫ్యాన్స్కి మరింత కిక్కిచ్చేలా చేస్తున్నారు. అయితే ఈసారి బాలయ్య టాక్ షోకి Megastar Chiranjeevi గెస్ట్గా రాబోతున్నారని తెలుస్తుంది. గత 3 సీజన్లు చిరంజీవి వస్తారని గుసగుసలు వినిపించడంతో ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూశారు. ఇక ఇప్పుడు అభిమానుల కల నెరవేరనుందని తెలుస్తుంది. ఇప్పుడు బాలయ్య షోకి Megastar Chiranjeevi హాజరు కానున్నారని తెలుస్తుంది. ఆయన ఆ అప్కమింగ్ మూవీ అయిన విశ్వంభర మూవీ విశేషాలతో పాటు ఆయన లైఫ్లోని కొన్ని ముఖ్యమైన విశేషాలు కూడా పంచుకుంటారని తెలుస్తుంది. అలాగే ఇదే సీజన్లో mega power star Ram Charan కూడా గెస్ట్గా హాజరవుతారని అయితే తెలుస్తుంది. మరి చూద్దాం, ఇది కానీ ఒకవేళ నిజమైతే ఫ్యాన్స్కి ఇది ఒక కన్నుల విందు, ఒక పండగలాగే అని చెప్పాలి. అయితే ఇంకా ఏ ఏ గెస్టులు రావచ్చు అనుకుంటున్నారో మీరు కూడా ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తుండండి #U.